ఓమే ఓమే,
ఏం ఒకటే మే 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 బెల్లమమ్మ, ఏం చెప్పు.
నాకు పెళ్లి చేయమా?
బైగన్.
ఏంటికి అట్లా పేడ మీకుతావు?
మరి లేకుంటే మా గడ బండలు బరి పిచ్చుకొని గిడ టైల్స్ వేయించుకుందామా అని మా దుడ్ల కోసం ఏడుస్తుంటే నువ్వు పెళ్లి అయి బెల్లం చేయనుకుంటా వచ్చావే.
యప్ప మే, ఆయన దానికి భయపడుతావా? మన ఇంటికి ఫ్రీగా వంద టైల్స్ బాక్సులు ఇప్పిస్తాను, నువ్వు నా ఇంటరా. అందరికీ నమస్తే అన్న. మన కోడుమూరులో R S J K granite and tile shop నందు ఒక టైల్స్ బాక్స్ వచ్చేసి నూట ఎనభై రూపాయలు మాత్రమే. అదే బాక్స్ బయట కొన్నామంటే రెండు వందల యాభై నుంచి రెండు వందల ఎనభై వరకు ఉంటుంది. ఇక్కడ front elevation, bathroom elevation, kitchen, పూజ గది అన్ని రకముల టైల్స్ కలవు. సైజులు two by four, two by two సైజులు కూడా కలవు. అంతేకాకుండా ఇక్కడ లక్కీ డిప్ కూడా నిర్వహిస్తున్నారు. దానికోసం మీరు ముందుగా నూట ఎనభై రూపాయలు చెల్లించి మీ పేరు పైన కూపన్ తీసుకోగలరు. లక్కీ డిప్ వచ్చేసి జనవరి ఒకటవ తేదీన ఓపెన్ చేయడం జరుగుతుంది. అందులో ఎవరి పేరైతే వస్తుందో వాళ్ళకు వంద బాక్సులు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే పైన కాంటాక్ట్ నెంబర్లు ఇస్తున్నా, కాల్ చేసి తెలుసుకోవచ్చు. అడ్రస్ వచ్చేసి మన కోడుమూరులో పత్తికొండకు వెళ్ళే దారిలో పెట్రోల్ బంక్ వస్తుంది. ఆ పెట్రోల్ బంకు పక్కనే ఈ షాపు కలదు.